వికారాబాద్ జిల్లా తాండూరు ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ పదవీ ప్రమాణ స్వీకారోత్సవం నేడు పట్టణంలోని ఆర్యవైశ్య ఓపెన్ ఆడిటోరియంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి, రాష్ట్ర ఆర్యవైశ్య ఫెడరేషన్ చైర్మన్ కల్వా సుజాతలు హాజరయ్యారు. కుల సంఘ పెద్దల సమక్షంలో నూతన అధ్యక్షులుగా ఎన్నికైన ఆలంపల్లి శ్రీనివాస్, ఉపాధ్యక్షులుగా ఆకారం శివకుమార్, ప్రధాన కార్యదర్శిగా కోడూరు వినోద్ కుమార్ కార్యవర్గ కరతాళ ధ్వనుల మధ్య ప్రమాణ స్వీకారం చేశారు. నూతన కార్యవర్గాన్ని ఎమ్మెల్యేతో పాటు ముఖ్యులు శుభాకాంక్షలు తెలిపి ఘనంగా సన్మానించారు. ఎన్నో సేవా కార్యక్రమాల్లో తాండూరు ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవ చేస్తున్న ఆర్యవైశ్యులకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటారని, తన సహకారం ఎప్పుడూ ఉంటుందని కోరారు.
అను నేను సంఘం యొక్క ఉప కార్యదర్శిగా
ఈ కార్యక్రమంలో కార్యవర్గ సభ్యులు, సలహాదారులు మరియు అనుబంధ మహిళా సంఘాలు, యువజన సంఘాలు, కుల పెద్దలు, మహిళలు, అభిమానులు పెద్ద ఎత్తున
కల్వ రాజలింగమన్న మరియు కొంచెం ముల్యాల వారు కూడా అదేవిధంగా నగేశ్వర దేవాలయ అభివృద్ధికి కష్టపడ్డారు. మరియు ఆధ్వర్యంలో సంఘ సభ్యులు 100 200 మంది ఒకే వేదికపైకి వచ్చేసి మన సంఘం యొక్క కార్యవర్గ పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
ఎలాంటి పక్షపాతం కానీ
ఎలాంటి పక్షపాతము కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి
బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఎవరి
అను నేను సంఘం యొక్క
సంఘం యొక్క కార్యదర్శి పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
కార్యదర్శి పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
ఎలాంటి పక్షపాతం కానీ
ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ఇప్పుడు కొనసాగి అందరి యొక్క మన్ననలు పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎస్.
జై వాసవి. సంతోష్ కుమార్ నేను సంఘం యొక్క
సంఘం యొక్క కోశాధికారి పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా
కోశాధికారి పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా
సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
ఈ
జై వాసవి.
వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
ఒక బండి చక్కగా నడవాలంటే రెండు చక్రాలు ఎంత అవసరమో, ఒక సంస్థ చక్కగా నడవాలంటే అలాంటి రెండు చక్రాలు అధ్యక్ష కార్యదర్శి, అందులో ఒక చక్రం కార్యదర్శి.
సార్ రెడీ, ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి, స్మైల్
అట్టి కార్యదర్శి పదవి స్వీకరించబోయే కోడూరు వినోద్ కుమార్ గారు.
సార్, ఇక్కడ చూడండి.
కోడూరు వినోద్.
అను నేను సంఘం యొక్క ఉపకార్యదర్శిగా ఎన్నికైనందున సంఘం నియమావళికి లోబడి ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అను నేను సంఘం యొక్క ఉప కార్యదర్శిగా ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి ఎలాంటి పక్షపాతం బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తివంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నెక్స్ట్ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉపాధ్యక్షులు శ్రీ ఆకారం శివకుమార్ సార్. ఆకారం శివకుమార్ సార్ గారు
శివకుమార్ అని నేను సంఘం యొక్క
సంఘం యొక్క పదవి చెప్పండి.
ఉపాధ్యక్షులుగా పదవిని ఎన్నికైనందున
పదవికి ఎన్నికైనందున సంఘ నియమావళికి లోబడి
సంఘ నియమావళికి లోబడి
ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఎలాంటి పక్షపాతం కానీ బంధుప్రీతి కానీ లేకుండా సంఘ అభివృద్ధికి శక్తివంచన లేకుండా సేవ చేస్తానని వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అధ్యక్ష స్థానంలో శివకుమార్ సార్ గారిని ఆశీర్వదించాలని కోరుతున్నాను. ఇప్పుడు కోశాధికారి శ్రీ రొంపల్లి సంతోష్ కుమార్ గారు. కోశాధికారి శ్రీ రొంపల్లి సంతోష్ కుమార్ గారు.
నిలిచి మీ అందరి ఆశీర్వాదాలతో నన్ను అధ్యక్ష స్థానాన్ని ఎన్నుకున్నారు. మీ అందరికీ విధంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే గతంలో మా నాన్నగారు ఆలంపల్లి సిద్ధన్న గారిని మరియు నన్ను గత కార్యవర్గంలో 2022-24లో నన్ను ఉపాధ్యక్షునిగా మరియు ఈరోజు అధ్యక్షునిగా అఖండ మెజార్టీతో గెలిపించిన కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే నాతో పాటు కార్యవర్గంలో ఉపాధ్యక్షులు మరియు కోశాధికారి, కార్యదర్శి మరియు సహకార్యదర్శికి అఖండ మెజార్టీతో గెలిపించిన కుటుంబ సభ్యులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ యొక్క అనుబంధాలనే మనమందరం కూడా పనిచేయవలసిన అవసరము ఎంతైనా ఉన్నదని చెప్పి సభాముఖంగా వేదికపై కూర్చున్న సభ్యులకు తెలపడం జరుగుతుంది. కాకపోతే గత 2 సంవత్సరాల కాల పరిమితిలో గత సంఘం ఏర్పడ్డప్పటి నుండి కూడా అంచెలంచెలుగా పెద్దలందరూ కూడా ఈ సంఘాన్ని అభివృద్ధిలో తీసుకొని వచ్చి మొన్నటికి మొన్న చేసిన కార్యవర్గ సభ్యుల డెవలప్మెంట్కు భిన్నంగా ఇప్పుడున్న కార్యవర్గ సభ్యులు కూడా ఇటు బీద వైశ్యులకు కూడా వారి యొక్క ఆర్థిక సాయాన్ని అందించుకుంటూ ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటామని ఇప్పుడే సభాముఖంగా అధ్యక్ష వారు, ఉపాధ్యక్షుల వారు ఎన్నో విషయాలను కూడా సంఘ సభ్యుల ముందు ఉంచడం జరిగింది. కాబట్టి మీరు అనుకున్నట్లే ఎన్ని కార్యక్రమాలు చేసినా మహాసభ తరఫున మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మీ సంఘం పైన ఉంటాయని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన
వైపు చెప్పారు. అంటే సంఘం అని అంటే ఈ సంఘం అనేది ఆ పరిధిలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల యొక్క యోగక్షేమాలు కానీ వారి అవసరాలు కానీ తీర్చడానికి ముందుకు వచ్చేటటువంటి బాధ్యతాయుతమైనటువంటి కార్యక్రమాలు చేపట్టేటటువంటిది సంఘం. అయితే దాని పరిధిలో మన కుటుంబాల్లో ఉండేటటువంటి వారికి ఏ ఏ అవసరాలు ఉన్నాయి, ఏ ఏ ఇబ్బందులు ఉన్నాయి, వాటిని నివారించడానికి అవసరమైతే సంఘ సభ్యులుగా మరి నిర్ణయం తీసుకుంటారు. లేకపోతే ఎక్కడైనా సమస్యలు ఉంటే ప్రాతినిధ్యం చేసి పరిష్కరించేటటువంటి బాధ్యత తీసుకుని అందరినీ ఒక సమిష్టిగా ఉంచేటటువంటి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా అభివృద్ధికి పోకుండా మరి సంఘం అంటే ఒక అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చేసుకుంటూ నేటి పరిస్థితుల్లో విద్యారంగం ఎంతో ముఖ్యమైనటువంటిది. విద్యాపరంగా మరియు వైద్యపరంగా చెప్పారు.
24, సారీ, 22-24 గాను 2 సంవత్సరాలు నాకు కోశాధికారిగా మన కక్కం వీరేంద్ర గారి అధ్యక్షతన వారి సహకారంతో, అలాగే కోట మురళి గారి సహకారంతో, మా కార్యవర్గ సభ్యుల సహకారంతో గడిచిన 2 సంవత్సరాలు సంఘానికి ఎంతో అభివృద్ధి చేశాము దాతల సహకారంతో. అలాగే రాబోయే ఈ 2 సంవత్సరాలు కూడా ఈ గడిచిన 2 సంవత్సరాల కంటే రెట్టింపుగా మీ సహకారం ఉంటే తప్పకుండా మేమందరం అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే కొన్ని ముఖ్యమైనవి సమయభావం తక్కువనందున కొన్ని ఈ 2 సంవత్సరాల్లో ఏవైతే చేయాలనుకున్నామో అవి మీ అందరి సహకారంతో, ఆర్యవైశ్యుల పెద్దల సహకారంతో, ముఖ్యంగా ఆర్యవైశ్య బీదవారు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే మొన్న ఎలక్షన్స్ టైంలో నేను వెళ్ళినప్పుడు చాలా మంది ఎన్నో రకాల సమస్యలు చెప్పారు. మొదటిసారిగా వారి సమస్యలు విన్నందుకు నా హృదయం ఎంతో చలించింది. కాబట్టి సభాముఖంగా అందరి ముందు తెలియజేస్తున్నాను, ఆర్యవైశ్య సంఘం ద్వారా అలాగే ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ద్వారా బీద వైశ్యులు ఎవరికి ఏ సహాయం అవసరం ఉన్నా 360 రోజులు సహాయం చేయడానికి ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మన ఎమ్మెల్యే గారు మనోహర్ సహకారంతో మన బీద వైశ్య ఎవరైతే ఉన్నారో వారికి ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి ఒక్క పథకాలను అన్నగారికి తెలియజేసి అన్నగారి సహకారంతో మా వంతుగా తప్పకుండా సహకారం అందిస్తామని చెప్పి, అలాగే ఈ 2 సంవత్సరాల్లో మేము చేయాలనుకున్న అభివృద్ధి మొదటగా మన తాండూరులో ఉన్న మన శ్మశాన వాటిక 2 సంవత్సరాల్లో దాన్ని మేము ఒక మందిరం లాగా, శ్మశాన వాటిక కాకుండా అందులోపలికి వెళ్తే మనం ఒక ఆలయంలో ఎలాగైతే ఫీల్ అవుతామో ఆ విధంగా తప్పకుండా చేస్తామని చెప్పి, అలాగే కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆలయం ప్రభుత్వ సహకారంతో కానీ మన పెద్దల సహకారంతో కానీ ఒక 5 ఎకరాల భూమి మాకు ఇదివరకు ఉన్న ఎమ్మెల్యేలు అందరూ పట్నం మహేంద్ర గారు కానివ్వండి, పైలట్ రవీంద్ర కానివ్వండి, అందరూ మా దగ్గర కూడా బీద వైశ్యులు చాలా మంది ఉన్నారన్న. ఈసారి మీ ఈ 5 years period లో తప్పకుండా మా వైశ్యులకి వాళ్ళకు లబ్ధి పొందడానికి మాకు ఒక 5 ఎకరాల సహకారం అందిస్తారని చెప్పి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నామన్నా. అలాగే నగరేశ్వర దేవాలయాన్ని కూడా పునరుద్ధరించడానికి ఇదివరకున్న ప్రభుత్వం వారు ఎమ్మెల్యే గారు సహకరించారు. దాన్ని ఇంకా స్టార్ట్ చేయలేకపోయాం. మీ హయాంలో మీరు మాకు ఫండ్స్ ఇప్పిస్తే తప్పకుండా ఆలయాన్ని కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే మన సీనియర్ సభ్యులు, ఆర్యవైశ్య సభ్యులు సల్లా దామోదర్ గారి సహకారంతో తాండూరులో ఉచితంగా ఎవరికైతే కంటి చికిత్స అవసరం ఉందో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో దానికి ముందు కర్త కర్మ క్రియ అన్ని మన సల్లా దామోదర్ గారు ముందుండి నడిపిస్తున్నారు. గత 50 సంవత్సరాల నుండి ప్రతి నెల 15 రోజులకు ఒకసారి ఉచితంగా కంటి చికిత్స స్వయంగా హైదరాబాద్ తీసుకెళ్లి సాగరం హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయించి మళ్ళీ ఇక్కడికి తాండూరులో విడిచిపెడతాము. ఎవరికి అవసరం ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదిస్తే, మా అధ్యక్షుల్ని సంప్రదిస్తే, మా కార్యవర్గానికి ఎవరిని సంప్రదించినా మీ అందరికీ ఉచితంగా కంటి చికిత్స కూడా చేయడానికి మేము ముందుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ ద్వారా బీద ఆర్యవైశ్యులకి పెళ్లిళ్ళకు అవసరమని అనుకుంటే మాకు సంప్రదిస్తే ఉచిత పుస్తక మెట్టలు, బట్టలు, 5,000 రూపాయలు ఆర్థిక సాయం కూడా అందిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాము.
ఇంకా చాలా ఉన్నాయన్నా చెప్పాలని, కానీ సమయం తక్కువనందున మళ్ళీ మరొకసారి టైం ఉన్నప్పుడు చెప్పి తెలియజేస్తాను.
ఒక పద్ధతిగా ఈరోజు ప్రమాణ స్వీకారం కానివ్వండి, గతంలో నేను ఎన్ని ప్రోగ్రామ్స్ చూసినా కానీ ఒకరు ప్రోగ్రామ్ అంటే ఈ విధంగా కార్యవర్గం ఈ విధంగా చేసుకోవాలా, ఈ విధంగా ఎదుటి వారికి కూడా సహాయ సహకారాలు ఏ విధంగా చేయాలని చెప్పి ఈరోజు మీ ఆర్యవైశ్యులను చూసుకొని మిగతా వాళ్ళు కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఉన్నటువంటి శ్రీనివాస్ కూడా చాలా మంది ఆ చైర్మన్ కావడానికి చాలా మంది కూడా ఉండొచ్చు. తను కూడా ఎంతో మందిలో ఈరోజు దాదాపు 3000 4000 ఉన్నటువంటి ఆర్యవైశ్యుల దాంట్లో తనకి ఈరోజు ఈ అవకాశం రావడం, అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని గతంలో వీరేంద్ర గారు కూడా ఏ విధంగా అయితే చేసిండో దానికి రెట్టింపు ఉత్సాహంతో ఏదైతే మన ఆర్యవైశ్యులకి కానివ్వండి, మన సమాజంలో గతంలో చేసినటువంటి మీ క్యాంప్స్ ఏదైతే బ్లడ్ డొనేషన్ కానివ్వండి, ఈరోజు నాతోనే అంబలి క్యాంప్స్ కానివ్వండి, మజ్జిగ కానివ్వండి, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా కూడా మీరు ఇంకా ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం ఉంది, ఇంకా తీసుకెళ్లాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటూ, ఇంతకుముందు మన మాజీ రిటైర్డ్ ఎంఈఓ గారు శివకుమార్ గారు ఒక మంచి సూచనలు చేసిండ్రు, చాలా మంచి. దయచేసి మీరు అందరూ కూడా దీనిపైన ఆలోచన చేసుకోండి. ఈరోజు టెట్టే కానీ ఎంసెట్ కోచింగే కానీ మీరు కోచింగ్ పెట్టినట్లయితే మీకు ఎందుకంటే ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి, దయచేసి పెట్టండి. నేను కూడా ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నా సొంత ఫండ్స్కి వెళ్ళి నా సహాయ సహకారాలు కూడా ఖచ్చితంగా మీకు చేస్తానని చెప్పి కూడా మీకు అందరూ కూడా మనవి చేస్తాను. ఎందుకంటే మనకున్నటువంటి రిమోట్ ఏరియాలో గ్రామీణ ప్రాంతంలో ఒక విద్యార్థి చదువుకోవాలంటే దాదాపు బయటకు పోయి హైదరాబాద్ పోయి చదువుకోవాలంటే ఒక 30-40 వేల రూపాయలు అయితే, దాన్ని మనం ఇక్కడ అకామిడేట్ చేసినట్లయితే వారికి ఎంతో దోహదపడినటువంటి వారు అవుతాం. ఆ కుటుంబానికి కానివ్వండి, వారికి కానివ్వండి, మనం ఎప్పుడు కూడా జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోరు. నేను గతంలో పరిగి నియోజకవర్గంలో బిఎంఆర్ కోచింగ్ సెంటర్ నుంచి చెప్పి ఒక 1500 మందికి నేను ఒక 100 రోజులు పెడితే, ఈ రోజు హైదరాబాద్ చుట్టుముట్టు ఎక్కడ పోయినా కానీ నేను మీ కోచింగ్ సెంటర్ చదువుకుని నాకు ఉద్యోగం వచ్చింది సార్ అంటారు. ఏ సెక్రటరీ.
ద్రవిణోదావేన సస్వరస్య ద్రవిణోదాసనరస్య ప్రయోగ ద్రవిణోదా వీరవాది విషయో ద్రవిణోదాదాసతే దీర్ఘమాయో నమో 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 భవతి జాయమానో నాకేతురుషామేతయగా భారతం దేవేభ్యో విదారాయ దీర్ఘమాయో
శ్రీవర్చస్యమాయుష్యమారోగ్యమాయో
ధాన్యం ధనం పశుం భగవత్లాభం శతసంవత్సరం శతమానం భవతి శతాయుః పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
Audio Jungle.